తెలంగాణ అన్నదాతలందరికీ నమస్కారము. ఎల్లుండి 26వ తారీఖు రోజునైతే ప్రతి ఒక్క అన్నదాత అకౌంటులో నగదు జమ కానుంది. దానికోసం అయితే 8900 కోట్లనైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. అదేనండి, మనకు రైతు భరోసా కింద వచ్చేటువంటి 6000 రూపాయల నగదు కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వము నగదును సిద్ధం చేసింది. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాల గురించి అయితే మనం ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే తప్పకుండా మీరైతే చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. రైతులు కళ్ళకు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న రైతు భరోసా పథకం అమలుకు రేవంత్ సర్కారు జనవరి 26 ముహూర్తము ఖరారు చేసిన విషయం అయితే మనందరికీ తెలిసిందే. అదే విధంగా పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలను సర్కారు ఈ నెల 12న విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాను పక్కాగా అమలు చేసేందుకు సర్కారు ప్లాన్ చేస్తుంది. వర్షాకాలంలో సాగైన భూమి వివరాలను వ్యవసాయ శాఖ నుంచి ప్రభుత్వము తెప్పించుకుంది. దాదాపు 1.49 కోట్ల ఎకరాలలో పంటలు సాగైనట్లుగా వ్యవసాయ శాఖ అధికారులు సర్కారుకు నివేదికను అందజేశారు. ఆ శాఖ గణాంకాలను ప్రామాణికంగా తీసుకొని రైతు భరోసా నిధులను రైతుల ఖాతాలో జమ చేయాలని భావించిన ప్రభుత్వం అందుకు అవసరమైనటువంటి నిధులను సిద్ధం చేసింది. వాస్తవాన్ని చెప్పాలంటే మనం పైన మాట్లాడుకున్నట్లు రైతులు కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూశారు. ఎప్పుడు గతంలో కూడా మనకు వానాకాలం సీజన్లో పడుతుందని చెప్పేసి అప్పుడే ఎదురు చూసిర్రు. మరి ఇప్పటికి కూడా అన్నదాతల అకౌంట్లో నగదు జమ అవుతుందా కాదా అనేటువంటి ఒక సందిగ్ధంలో కూడా చాలా మంది అన్నదాతలు అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కినప్పటి నుంచి అయితే రైతు భరోసా పేరుతోనైతే ఒక్కసారి కూడా అమౌంట్ అయితే అన్నదాతల అకౌంట్లో జమ కాలేదు. మరి ఈ యొక్క 26 తారీఖు కోసం అయితే చాలా మంది అన్నదాతలు అయితే వెయిట్ చేస్తున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నారు. మరి ప్రతి ఒక్కరికి పడుతుందా లేకపోతే మళ్ళీ రుణమాఫీ లెక్కనే సగం మందికి పడి సగం మందికి మరి సాంకేతిక కారణాలు అని చెప్పి చెప్తారా అని చెప్పేసి అయితే ఎదురు చూస్తున్నాము. మరి మనం ఇంకొక రోజు అవుతునైతే మనకు దానికి కూడా తెరపడిపోతుంది. మరి మనం రైతు భరోసా రైతు భరోసా అని ఎంతో పొంగినాం కదా, మరి ఆ పొంగిన దానికి ప్రభుత్వము మరి న్యాయం చేస్తుందా లేకపోతే ఏం చేస్తుందా అనేది ఇంకొక 48 గంటలు అవుతే మనకు అర్థమైపోతుంది. అయితే సాగుకు యోగ్యమైన భూమి కూడా ఇంతకు మించి ఉండే అవకాశం లేదని అంచనా వేస్తున్న ప్రభుత్వం 1.40 కోట్ల ఎకరాలకు రైతు భరోసా ఇచ్చేందుకు సన్నద్ధమవుతుంది. దాదాపు 3 లక్షల ఎకరాలకు పైగా భూములు సాగుకు యోగ్యం కావని తేల్చిన అధికారులు వాటి సర్వే నంబర్లను కూడా బ్లాక్ చేశారు. ఈ మేరకు ఎకరాకు 6,000 చొప్పున పెట్టుబడి సాయం ఈ నెల 26 నుంచి రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. రైతు భరోసా అమలు కోసం అయితే 8,900 కోట్ల రూపాయల నిధులను అయితే రాష్ట్ర ప్రభుత్వము సిద్ధం చేయాలని చెప్పేసి ఆర్థిక శాఖ అయితే నివేదిక పంపడం జరిగింది. వాస్తవానికి ఏంటంటే టోటల్ గా మన తెలంగాణలో సాగయ్యేటువంటి భూమి 1.40 కోట్ల ఎకరాలు అయితే ఉందట. దానికి మాత్రమే మనకైతే రైతు భరోసా రానుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో అయితే దాదాపుగా 3 లక్షల ఎకరాలకైతే అది సాగుకు యోగ్యం కానటువంటి భూమి అట. దాన్ని అయితే దాని సర్వే నెంబర్లను అయితే రైతు భరోసా రాకుండానైతే రాష్ట్ర ప్రభుత్వం బ్లాక్ చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి చెప్తున్నటువంటి ఒకే ఒక మంచి మాట ఏంటంటే, సాగుకు యోగ్యమైనటువంటి భూమికి మాత్రమే మేము రైతు భరోసా ఇస్తామని చెప్పేసి అనడం అయితే ఇది ఒకటి చాలా మంచి నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఎందుకు అని అంటే గతంలోనైతే మనకు ఆ గుట్టలకు కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్ కానీ, లేకపోతే అంతకుముందు మనకు పట్టా ఉండి ఇప్పుడు దానిలో వేరే ఎటువంటి మన కమర్షియల్గా యూజ్ చేసినా కూడా దానికైతే రైతు భరోసా వచ్చేది. అలా కాకుండా ఈ యొక్క కాంగ్రెస్ సర్కార్ అయితే కేవలము పంట పండించినటువంటి భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తాము, మిగతా వాటికి అయితే ఇయ్యమని చెప్పేసి పకడ్బందీగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ నిర్ణయం అయితే చాలా మంది అన్నదాతలకైతే బెనిఫిట్ జరుగుతుంది. నిధులు ఏవైతే ఉన్నాయో ప్రజాధనం అయితే వృధా కాకుండా ఉంటుంది. కాబట్టి ఇంకొకటి, రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఏమందంటే 7 ఎకరాలు 10 ఎకరాలు అని చెప్పేసి అన్నది. అలా కాకుండా సాగుకు యోగ్యమైనటువంటి ప్రతి గుంట కూడా ఖచ్చితంగా రైతు భరోసా ఇస్తామని అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే రైతు భరోసాకు సంబంధించినటువంటి మార్గదర్శకాలను ఒకసారి చూద్దాం. రైతు భరోసా పథకం కింద ఎకరాకు సంవత్సరానికి 12,000 పంట పెట్టుబడి సాయం అందించనున్నారు. వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారుకు రైతు భరోసా సాయం అందనుంది. ఇందులో వ్యవసాయ యోగ్యం కాని భూములకు రైతు భరోసా నుంచి తొలగించారు. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఒకవేళ మీకు పట్టా ఉండి కూడా అది వ్యవసాయానికి పనికిరానటువంటి భూమి అయితే దాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే బ్లాక్ చేసేసిందట ఆ యొక్క సర్వే నెంబర్లను. ROFR పట్టాదారులు కూడా రైతు భరోసాకు అర్హులే అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తేల్చి చెప్పడం జరిగింది. RBI నిర్వహించే DBT పద్ధతిలో రైతు భరోసా సాయాన్ని రైతుల ఖాతాలో జమ చేస్తారు. రైతు భరోసా పథకాన్ని వ్యవసాయ శాఖ సంచాలకులు అమలు చేస్తారు. NIC Hyderabad IT భాగస్వామిగా రైతు భరోసా ఆపరేషన్ను నిర్వహిస్తున్నారు. టోటల్గా ఏంటంటే మనకైతే ఈ యొక్క రైతు భరోసా నిధులను RBI మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించేటువంటి DBT పద్ధతి ద్వారానైతే రైతు భరోసా పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వము అమలు చేయనుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇందులో మనకు మార్గదర్శకాలు అంటే పెద్దగా ఏం క్రిటికల్గా అయితే ఏం లేవు. కేవలము సాగుకు యోగ్యమైనటువంటి భూమి పట్టా ఉంటే తప్పకుండా మీకు రైతు భరోసా వస్తుంది. ఇది ఒక్కటే మనకు మెయిన్గా మనం చూసుకోవాల్సింది. సో ఇది మన వీడియో. తప్పకుండా ప్రతి ఒక్కరికైతే రైతు భరోసా వస్తుందని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయరి, కామెంట్ చేయరి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.